Tirumala అది కేవలం ఓ కొండ కాదు, కలియుగ వైకుంఠం, కోట్లాది హిందువుల నమ్మకం. ఆ ఏడు కొండలవాడి లడ్డూ ప్రసాదమంటే అది ఆహారం కాదు, ఒక అనుభూతి, ఒక భక్తిభావం. కానీ గత కొన్ని రోజులుగా ఆ పవిత్ర ప్రసాదం చుట్టూ జరుగుతున్న పరిణామాలు ప్రతి హిందూ గుండెను పిండేస్తున్నాయి. కల్తీ అనే పదం వెంకన్న సన్నిధిలో వినిపించడమే ఓ ఘోర అపచారం. కానీ దాన్ని కడిగివేయాల్సిన బాధ్యత కలిగిన ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేస్తుంటే ఆ నినాదమే నేరస్తులకు ఆయుధంగా మారుతోందా? ఇదే ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. రాజకీయ చదరంగంలో ఎత్తులు పై ఎత్తులు సహజం. కానీ దేవుడి విషయంలో కూడా అదే జరుగుతోంది. తిరుమల లడ్డూ కల్తీపై దర్యాప్తు జరుగుతుండగానే ప్రతిపక్ష వైసీపీ ఒక్కసారిగా డిఫెన్స్ నుంచి అఫెన్స్ మోడ్లోకి వచ్చింది. కారణం, సిట్ దాఖలు చేసిన ఛార్జిషీట్లో కొన్ని సాంకేతిక అంశాలు. చూశారా, అందులో జంతు కొవ్వు అని ఎక్కడా లేదు, మాకు క్లీన్ చిట్ వచ్చేసింది అంటూ వైసీపీ నేతలు, టీడీపీ మాజీ చైర్మన్లు చేస్తున్న హెడావిడి సామాన్య ప్రజలను గందరగోళానికి నెట్టేసింది. అసలు దొంగ దొరక్కముందే, తీర్పు రాకముందే నిర్దోషులుగా ప్రకటించుకునే ఈ ఆతృత వెనుకున్న అసలు కథేంటి? ఇక్కడే సీన్లోకి ఎంట్రీ ఇచ్చారు deputycmpawankalyan. అధికారంలో ఉన్నది కూటమి ప్రభుత్వం, చేతిలో అధికారముంది, సాక్ష్యాలు ఉన్నాయి. అయినా సరే వైసీపీ చేస్తున్న అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టడంలో టీడీపీ, బీజేపీ, janasena నేతలు ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? pawan kalyan గొంతులో వినిపించిన అసహనమిది. మనం తప్పు చెయ్యనప్పుడు తప్పు చేసిన వారిని డిఫెన్స్లో పెట్టలేకపోతున్నామెందుకు అనే ఆయన ఆత్మ విమర్శ కూటమి ప్రభుత్వంలోని స్తబ్దతను బద్దలు కొట్టింది. మౌనం అర్ధాంగీకారం కాకూడదు, మౌనం చేతకానితనం అనిపించుకోకూడదు. pawan kalyan వాడిన ఒక్క సామెత మొత్తం వైసీపీ డిఫెన్స్ని పటాపంచలు చేసింది. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు అసలు సిట్ రిపోర్టులో ఏముందో పూర్తిగా బయటకు రాకముందే, కోర్టు తీర్పు ఇవ్వకముందే మేమేం చెయ్యలేదు, అందులో కొవ్వు లేదు అని సంజాయిషీలిస్తున్నారంటే వారి అంతరాత్మను ఏదో భయం వెంటాడుతుందని స్పష్టమవ్వట్లేదా? తప్పు చెయ్యనివాడు తల ఎత్తుకుని తిరుగుతాడు కాని సాంకేతిక పదాల మాటున దాక్కోవాలని చూడడు. పవన్ సంధించిన ఈ లాజిక్ వారి భయాన్ని బహిర్గతం చేసింది.
ఇప్పుడు అసలు నిజం మాట్లాడుకుందాం. టెక్నికాలిటీ పేరుతో తప్పించుకోవాలని చూస్తున్న వారికి సైన్స్ గట్టి సమాధానం చెప్పింది. దేశంలోనే అత్యున్నత సంస్థ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చిన నివేదికను ఎవ్వరూ కాదనలేరు. స్వచ్ఛమైన ఆవు నెయ్యికి ఉండాల్సిన ఎస్ వాల్యూ తొంభై ఏడు పాయింట్ తొమ్మిది ఆరు నుండి నూట రెండు పాయింట్ సున్నా నాలుగు మధ్యలో ఉండాలి. ఇది సైన్స్ చెప్పే నిజం. కానీ తిరుమల లడ్డూలో వాడిన నెయ్యి నమూనాల్లో ఈ విలువ ఏకంగా నూట పదిహేడు శాతానికి చేరింది. సామాన్యుడికి అర్థమయ్యేలా చెప్పాలంటే ఈ ఎస్ వాల్యూ నూట పదిహేడు దాటిందంటే దాని అర్థం ఒకటే, అందులో జంతువుల కొవ్వు లేదా చౌకబారు నూనెలు కలిపితేనే ఆ రీడింగ్ వస్తుంది. ఇది ఎవరో చెప్పింది కాదు, ల్యాబ్ నిర్ధారించిన రసాయన శాస్త్రం. సిట్ నివేదికలో యానిమల్ ఫ్యాట్ అనే పదం నేరుగా లేకపోవడాన్ని పట్టుకుని వేలాడుతున్నారే తప్ప ఎన్డీడీబీ రిపోర్టులో ఉన్న ఈ నగ్న సత్యాన్ని ఎందుకు దాస్తున్నారు? కల్తీ జరిగిందని సైన్స్ ఘోషిస్తుంటే పదాల గారడీతో ప్రజలను మభ్యపెట్టగలరా? ఇక్కడ ప్రజలు గమనించాల్సిన మరో సూక్ష్మమైన విషయముంది. సిట్ అనేది నేర దర్యాప్తు సంస్థ. వారి పని ఎవ్వరు ఎప్పుడు ఎలా తప్పు చేశారని వెతకటం. నెయ్యిలో కెమికల్స్ ఉన్నాయా లేదా అని తేల్చాల్సింది ల్యాబ్ రిపోర్టులు. సిట్టు కొవ్వు లేదని చెప్పిందని ప్రచారం చేసుకోవడం అంటే కోర్టు ఇంకా తీర్పివ్వకముందే జడ్జిమెంట్ కాపీని మనమే రాసుకున్నట్టు లెక్క. సిట్ చెప్పింది కొవ్వు లేదని కాదు, విచారణ దశలో ఉందని మాత్రమే. ఈ చిన్న తేడాను పట్టుకుని కొండంత అబద్ధాన్ని ప్రచారం చేశారు. కానీ pawan kalyan క్లాస్ పీకిన తర్వాత సీన్ పూర్తిగా మారిపోయింది. కూటమి ప్రభుత్వంలో అలసత్వం ఎగిరిపోయింది. అప్పటి వరకు రక్షణాత్మక ధోరణిలో ఉన్న నేతలు అటాక్ మోడ్లోకి వచ్చారు. ముఖ్యమంత్రి Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, B J P అధ్యక్షుడు మాధవ్ ఇలా అందరూ ఒకే గొంతుకతో మీడియా ముందుకొచ్చారు. చేతిలో ఎన్డీడీబీ రిపోర్టు పట్టుకొని గణాంకాలతో సహా వైసీపీని నిలదీశారు. ఇదే ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. ఎప్పుడైతే కూటమి నేతలు ఆధారాలతో సహా ఎదురుదాడి మొదలుపెట్టారో వైసీపీ డిఫెన్స్లో పడిపోయింది. నిన్నటి వరకు ఛార్జ్షీట్ చూపించి సవాల్ విసిరిన వారు నేడు ఎన్డీడీబీ రిపోర్టు గురించి మాట్లాడడానికి తడబడుతున్నారు. పవన్ రగిల్చిన ఆ ఒక్క స్పార్క్ కూటమి మొత్తాన్ని ఏకం చేసింది. ఇది రాజకీయం కాదు, దైవ కార్యమని పవన్ గట్టిగా చెప్పిన మాట కార్యకర్తల్లో, నేతల్లో కొత్త జోష్ నింపింది. ఇప్పుడు ప్రశ్న అడిగేది కూటమి, సమాధానం చెప్పుకోవాల్సింది వైసీపీ.
ఈ మొత్తం ఎపిసోడ్లో pawan kalyan కేవలం ఒక ఉప ముఖ్యమంత్రిగా మాత్రమే కనిపించలేదు, ఒక సనాతన ధర్మ పరిరక్షకుడిగా నిలబడ్డారు. రాజకీయ లాభ నష్టాలను బేరీజు వేసుకోకుండా నా స్వామికి అపచారం జరిగితే సహించేదే లేదని తెగేసి చెప్పారు. అధికారంలో ఉండి కూడా సొంత కూటమి నేతలపై అసహనం వ్యక్తం చేయాలంటే గుండె ధైర్యం కావాలి. ఆ ధైర్యం ఆయనకా ఏడుకొండల వాడి మీదున్న భక్తి ఇచ్చింది. పవన్ తీసుకున్న ఈ స్టాండ్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక ప్రభంజనం సృష్టించింది. భక్తులు, నెటిజన్లు పవన్ తెగువను చూసి ఫిదా అవుతున్నారు. రాజకీయం కోసం కాకుండా ధర్మం కోసం నిలబడే నాయకుడు కావాలి అంటూ ప్రశంసిస్తున్నారు. వాడు మగాడ్రా బుజ్జి అనే డైలాగ్ ఇప్పుడు పవన్ విషయంలో నిజమయ్యింది అంటూ యువత కామెంట్స్ చేస్తున్నారు. ఓ నాయకుడు ప్రజల నమ్మకాన్ని ఎలా కాపాడాలో పవన్ చేసి చూపించారు. తప్పు చేసిన వారెవ్వరైనా సరే చట్టం ముందు తప్పించుకోవచ్చేమో కానీ ఆ వెంకన్న స్వామి ముందు మోకరిల్లి క్షమాపణ కోరాల్సిందే. ఇదే pawan kalyan డిమాండ్. ఇది కేవలం రాజకీయ డిమాండ్ కాదు, కోట్లాది భక్తుల ఆవేదన. సాంకేతిక పదజాలంతో పాపాన్ని కప్పిపుచ్చలేరు. జరిగిన అపచారానికి ప్రాయశ్చిత్తం జరగాల్సిందే, లేదంటే ఆ పాపం ఈ నేలను వెంటాడుతూనే ఉంటుంది. టెక్నికాలిటీల పేరుతో తప్పించుకోవాలని చూస్తే కుదరదు. దైవకార్యం దగ్గర అపచారం జరిగితే అది పాపమే. ఆ పాపాన్ని కడిగేసే వరకు పోరాటం ఆగదు. pawan kalyan నిరూపించింది ఇదే. చట్టంలోని లొసుగులు నేరస్తుల్ని కాపాడుతాయేమో కానీ ధర్మం మాత్రం న్యాయం వైపే ఉంటుంది. ఈరోజు పవన్ గెలిచింది ఎన్నికల్లో కాదు, భక్తుల గుండెల్లో. ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా మారింది. ఒకవైపు న్యాయ పోరాటం, మరోవైపు ధర్మ పోరాటం. ఈ రెండింటి మధ్య సత్యం ఎప్పుడూ దాగదు. తిరుమల పవిత్రతను కాపాడే వరకు ఈ యుద్ధం ఆగదు. చివరగా ఒక్క మాట, రాజకీయాల్లో గెలుపోటములు సహజం, కానీ నమ్మకం ఓడిపోకూడదు. తిరుమల లడ్డు విషయంలో ప్రజల నమ్మకాన్ని నిలబెట్టే బాధ్యతను పవన్ తన భుజాలపై వేసుకున్నారు. ఈ పోరాటం ముగింపు ఏంటో కాలమే నిర్ణయిస్తుంది. కానీ అన్యాయాన్ని ప్రశ్నించడానికి, ధర్మాన్ని రక్షించడానికి ఓ గొంతుక గట్టిగా వినిపించింది. ఆ గొంతుక ఇప్పుడు కోట్లాది మంది హిందువుల గొంతుకై ప్రతిధ్వనిస్తోంది. ఇది జనసేనాని ధర్మయుద్ధం.